శ్రీకృష్ణార్జున యుద్ధం పంతొమ్మిది వందల అరవై మూడులో కెవి రెడ్డి దర్శకత్వంలో విడుదలైన తెలుగు పౌరాణిక చిత్రం. జయంతి పిక్చర్స్ పతాకంపై కెవి రెడ్డి నిర్మాతగా నిర్మించిన చిత్రం. పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. గయుడు అనే గంధర్వుడు పుష్పక విమానంలో వెళ్తూ తన నములుతున్న తాంబూలాన్ని భూమి మీదకు ఉమ్ముతాడు. అది సంధ్యావందనం చేస్తూ ఆర్ఘ్యమిస్తున్న శ్రీకృష్ణుని దోసిలిలో పడుతుంది. దానితో ఆగ్రహించిన శ్రీకృష్ణుడు గయుణ్ణి సంహరిస్తానని శపథం చేస్తాడు. దానితో భీతిల్లిన గయుడు నారదుని సలహా మీద అసలు విషయం చెప్పకుండా అర్జునుని నుండి శరణు పొందుతాడు. తరువాత విషయం తెలిసిన తరువాత కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అర్జునుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేస్తాడు. మూవీలో నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, బి సరోజాదేవి, ధూళిపాల సీతారామశాస్త్రి, ఎస్ వరలక్ష్మి, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, తాడేపల్లి కాంతారావు, ప్రభాకర్ రెడ్డి, శ్రీరంజని, గుమ్మడి వెంకటేశ్వరరావు, నాగయ్య, ఋష్యేంద్రమణి, ఛాయాదేవి, కైకాల సత్యనారాయణ, ముక్కామల కృష్ణమూర్తి, అల్లు రామలింగయ్య, బాల సరస్వతి. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీలో శ్రీకృష్ణుడి పాత్రలో నటించిన నందమూరి తారక రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో అర్జునుడు పాత్రలో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై సంవత్సరములు. మూవీలో సత్యభామ పాత్రలో నటించిన ఎస్ వరలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో సుభద్ర పాత్రలో నటించిన బి సరోజాదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదులో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు.
మూవీలో రుక్మిణీదేవి పాత్రలో నటించిన శ్రీరంజని గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు నలభై ఏడు సంవత్సరములు. మూవీలో బలరాముడు పాత్రలో నటించిన మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల పదకొండులో విజయవాడలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై ఆరు సంవత్సరములు. మూవీలో రేవతి పాత్రలో నటించిన ఛాయాదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో కోల్కతాలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో ఆక్రూరుడు పాత్రలో నటించిన చిత్తూరు నాగయ్య మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో ధర్మరాజు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో నారదుడు పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో కర్ణుడు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు.
మూవీలో దుర్యోధనుడు పాత్రలో నటించిన ముక్కామల కృష్ణమూర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఏడు సంవత్సరములు. మూవీలో గయుడు పాత్రలో నటించిన ధూళిపాల సీతారామ శాస్త్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఏప్రిల్ రెండు వేల ఏడులో గుంటూరులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో గయుడు భార్య పాత్రలో నటించిన ఋష్యేంద్రమణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదిహేడు ఆగస్ట్ రెండు వేల రెండులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో చంద్రిక పాత్రలో నటించిన సురభి బాలసరస్వతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో మంచి బుద్ధి పాత్రలో నటించిన చదలవాడ కుటుంబరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరములు.